ఫ్రెండ్స్, బిగ్ బాస్ ఇప్పుడు మళ్ళీ సర్వైవల్ ఆఫ్ the fittest సంబంధించిన గేమ్స్ని అయితే పెట్టడం జరిగింది. దానిలో నిఖిల్ టీం నుంచి నిఖిల్, అలాగే సీత టీం నుంచి విష్ణుప్రియ రావడం జరిగింది. అక్కడ ఏంటి అంటే వాటర్లో వచ్చేసరికి ఒక కీ పెడతారు. ఆ కీ పెట్టినప్పుడు కీ ఓపెన్ చేసి దానిలో ఉన్న కొన్ని ఐటమ్స్ని తీసుకొచ్చి అవి నేరుగా బాక్స్లో వేయాలన్నమాట. అంటే చాలా పెద్ద గేమ్ అసలు ఇది. నిజం చెప్పాలంటే వెరీ వెరీ టఫెస్ట్ గేమ్. దీనిలో విష్ణుప్రియ అండ్ నిఖిల్ ఇద్దరు ఆడతారు. అయితే నిఖిల్ ఫస్ట్ లాక్ ఓపెన్ చేసి దాన్ని ప్రయత్నిస్తాడు, కానీ నిఖిల్ ఫెయిల్ అయిపోతాడు అనమాట గేమ్లో. ఆ తర్వాత విష్ణుప్రియ అయితే అసలు ఫస్ట్ లెవెల్ కూడా దాటదు, ఒకటే ఒకటి తీసుకుంటుంది. అంటే నిఖిల్ కన్నా విష్ణు కొంచెం వన్ స్టెప్ వెనకాలే ఉంటుంది. విష్ణు కూడా ఓడిపోతుంది అనమాట. సో విష్ణు అండ్ నిఖిల్ ఇద్దరు ఓడిపోవడంతో ఏమవుతుందంటే ఆ survival of the fittest challenge ఓడిపోయినట్టు. అయితే బిగ్ బాస్ ఇదంతా ఎందుకు పెడుతున్నాడంటే, బిగ్ బాస్ పెట్టడానికి కారణం ఏంటి అంటే ఖచ్చితంగా వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ వస్తాయి, అవి మనకి తెలుసు, అలాగే బిగ్ బాస్ వాళ్ళకి తెలుసు. కానీ లోపల ఉన్న కంటెస్టెంట్స్ ఏమనుకుంటున్నారంటే వాళ్ళని రానియకూడదు, అట్లీస్ట్ ఒకటి ఇద్దరు ముగ్గురు వస్తే అయిపోతుంది, మిగతా 9 మందిని ఆపేయాలనుకుంటున్నారు. కానీ ఆల్రెడీ 7-8 మంది ఫిక్స్ అయిపోయారు వైల్డ్ కార్డ్ ఎంట్రీకి లోపలికి రావడానికి. సో ఈ రకంగా బిగ్ బాస్ హౌస్ లో బిగ్ బాస్ కంటెస్టెంట్స్ ఆడుకుంటున్నాడు బిగ్ బాస్.